హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రాగి పిండితో హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేశానండి. అది కూడా రాగి పిండి కాదు, రాగులు నానపెట్టి దాన్ని గ్రైండ్ చేసి చేశాను. చాలా చాలా బాగుంది, డిఫరెంట్గా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు రాగులు తీసుకున్నానండి, వన్ కప్పు రాగులు తీసుకొని వాటిని బాగా శుభ్రంగా వాష్ చేసి, చాలా చాలా శుభ్రంగా వాష్ చేయాలండి. దీంట్లో ఇసుక ఉంది, చాలా డస్ట్ ఉందన్నమాట. ఇలా కడుక్కోవాలి, తెల్లగా నీళ్ళు వచ్చేంత వరకు కడుక్కొని రాత్రంతా నానపెట్టేశాను నేను. నానపెట్టిన తర్వాత ఇలా Morning అయ్యేసరికి ఇలా మంచిగా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఈ రాగుల్ని వేసుకోవాలి. ఇలా నానపెట్టుకొని రాగుల్ని మన ఇంట్లోనే గ్రైండ్ చేసుకొని చేసుకుంటే పిండి కంటే కూడా ఇది చాలా మంచిదండి, బయట కొనే పిండి కంటే కూడా. ఇలా మిక్సీ జార్లో ఆ రాగులను వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో ఫైబర్ కూడా ఉంటుంది, దీనిపైన ఉండే పొట్టు కూడా ఉంటుంది కాబట్టి చాలా చాలా మంచిది. ఇప్పుడు ఇంకో మిక్సీ జార్ తీసుకొని దాంట్లో చిన్న కప్పు సగ్గుబియ్యం యాడ్ చేసుకున్నానండి. వేసుకొని అవి కూడా ఇట్లాగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలాగా బరక బరకగా పిండి ఇలాగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఏదైతే మనం రాగి పిండి గ్రైండ్ చేసుకున్నామో అదొక బౌల్లో వేసుకొని, అలానే ఈ సగ్గుబియ్యం పిండి కూడా బౌల్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనం Idli పిండి ఎలాగైతే మనం కలుపుకుంటామో ఆ విధంగా మనం కలుపుకుంటే సరిపోతుంది. ఇలాగా వాటర్ వేసుకుంటూ మంచిగా Idli పిండిలాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఇదంతా కూడా వేసేసుకొని మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా ఈవెన్గా చేసుకొని దీనిపైన కొంచెం నువ్వులు యాడ్ చేశానండి. నువ్వులు కూడా చాలా చాలా హెల్దీ. రోజు కొంచెం ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులు తినాలి. ఇలా నువ్వులు యాడ్ చేసుకొని స్టీమ్కి పెట్టేశానండి. ఒక బౌల్లో నీళ్ళు పోసి ఒక స్టాండ్ పెట్టేసి దానిపైన ఈ ప్లేట్ పెట్టి మూత పెట్టేశాను. ఇప్పుడు Chutney చేసుకుందాం. Allam చట్నీకి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చి జస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత Allam ముక్కలు వేసుకోవాలి. ఒక రెండు ఇంచుల Allam ముక్క తీసుకున్నాను, స్లైసెస్ లాగా కట్ చేశాను. ఇవి కూడా వేసుకొని కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ విధంగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుందాం ఇవన్నీ కూడా.
ఇది Chutney మాత్రం చాలా సింపుల్ కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వేసుకున్న తర్వాత కొంచెం చింతపండు నానబెట్టుకొని వేసుకున్నానండి. ఒక రెండు రెబ్బలు చింతపండు, కొంచెం సాల్టు, అలానే ఒక చిన్న కప్పు బెల్లం వేసి మంచిగా మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, అయిపోయింది మన Allam Chutney. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పోపు పెట్టుకుందాము. కొంచెం ఆయిల్ పెట్టుకొని దాంట్లో పోపు దినుసులు యాడ్ చేశానండి. దాంట్లో కొంచెం కరివేపాకు వేసి జస్ట్ చిన్న తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ పచ్చడిలో వేసేసుకోవాలి ఇదంతా. అంతేనండి, అయిపోయింది మన Allam Chutney రెడీ. చాలా చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు మనం స్టీమ్కి పెట్టుకున్న ఈ రాగి పిండి ఎలా ఉందో చూద్దామండి. ఇది అయిపోయిందండి. ఒక టెన్ మినిట్స్ కూడా పట్టలేదు, అంతే అయిపోయింది. మంచిగా సర్వ్ చేసుకొని హ్యాపీ.